Welcome to GK News 9. ఉచిత వైద్య శిబిరం సక్సెస్. ఉచిత నేత్ర మరియు మెగా వైద్య శిబిరం జనవరి 8న ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు లయన్స్ క్లబ్ ఆఫ్ కరీంనగర్ మరియు ఒక ప్రైవేటు హాస్పిటల్ వారి సహకారంతో నగరానికి చెందిన తంగెళ్ల కిరణ్ కుమార్ టిల్లు ఆధ్వర్యంలో 27వ డివిజన్ డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ కమ్యూనిటీ హాలులో నిర్వహించారు. డివిజన్ ప్రజలు మరియు చుట్టుపక్కల ఉన్న ప్రజలు కూడా వచ్చి వారికి ఉన్న వివిధ రకాల సమస్యలు అయిన కంటి మరియు బీపీ, షుగర్, ఒళ్ళు నొప్పులు మరియు అన్ని రకముల ఆరోగ్య సమస్యలు వైద్యులచే ఉచిత కన్సల్టేషన్ మరియు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. కంటి పరీక్ష చేసుకున్న వారికి అవసరమైతే ఉచితంగా కంటి ఆపరేషన్కు సిఫారసు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ముఖ్య అతిథిగా సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ వైద్యుల శ్రీదేవి, రావుల శశికుమార్, దాసం ప్రవీణ్ కుమార్, పోతుల రమేష్, గుడా కిష్టయ్య, తుంగా బాబురావు, చాతల్ల దామోదర్, సాయిరాం, మహమ్మద్ అమీర్, మహమ్మద్ సర్వర్, చోటు ఖాజా, బిట్ల ప్రవీణ్, అనంతుల రమేష్తో పాటు సుమారు 200 మంది వరకు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ నగర్ 28, 27వ డివిజన్లో ఆ కమ్యూనిటీ హాల్లో నిర్వహిస్తున్నటువంటి కంటి పరీక్షకు నన్ను టిల్లు, నేను, నా పేరు వైద్యుల శ్రీదేవి అంజన్ కుమార్. నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు టిల్లుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎన్నో కంటి సమస్యలతో బాధపడుతున్న వృద్ధులకు, చిన్న పిల్లలకు కూడా కంటి సమస్య వస్తుంది. ఆ కంటి సమస్యను నివారించుకోవడానికి వాళ్ళు ఫ్రీగా ఆపరేషన్ చేస్తుండ్రు. వాళ్ళకి నేను కృతజ్ఞత తెలుపుతున్నా.
స్థానిక అంబేద్కర్ నగర్ 27వ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు తంగెళ్ల కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో, ఏషియన్ హాస్పిటల్ వారి సహకారంతో, అదేవిధంగా లయన్స్ క్లబ్ వారి సహకారంతో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో ఉచిత కంటి పరీక్షలు, అదేవిధంగా ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతూ ఉంది. చాలా మంచి కార్యక్రమం. నిజంగా పేద ప్రజలకు చికిత్సను అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో కిరణ్ కుమార్ గారు చేసిన ఈ కార్యక్రమాన్ని హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాం. చాలా మంది ఈ డివిజన్ కి సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడ వచ్చి పరీక్షలు చేయించుకుంటా ఉన్నారు. లయన్స్ క్లబ్ వారు ఎవరైతే ఇక్కడ కంటికి సంబంధించిన ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా వారు ఉచితంగా శస్త్రచికిత్స కూడా చేయడానికి ముందుకు రావడం కూడా చాలా సంతోషకరం. దీనికి లయన్స్ క్లబ్ వారిని కూడా మేము అభినందిస్తా ఉన్నాం. ఏషియన్ హాస్పిటల్ వారు కూడా సాధారణ చికిత్సలతో పాటు ఉచితంగా మందుల పంపిణీ కార్యక్రమం కూడా చేస్తా ఉన్నారు. డివిజన్ ప్రజలందరూ కూడా ఇటువంటి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని, మున్ముందు రాబోయే రోజుల్లో ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చాలా నిర్వహించాలని కిరణ్ కుమార్ గారి ద్వారా ఆశిస్తూ ముగిస్తా ఉన్నాను.
ముందుగా అంబేద్కర్ నగర్ ప్రజలందరికీ నమస్కారం. 27వ డివిజన్ సభ్యులందరూ ఈ కంటి పరీక్షను ఫ్రీగా చేస్తున్న దాన్ని అందరూ వినియోగించుకోవాలి. ముందుగా ఏషియన్ హాస్పిటల్ వారి అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం నిర్వహించిన మా సార్ అయిన తంగెళ్ల కిరణ్ కుమార్ కి Thank you. ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో నిర్వహించాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్తే అండి. ఈ రోజు అంబేద్కర్ నగర్ 27వ డివిజన్ లో ఉచితంగా నేత్ర పరీక్షలు జరుగుతున్నాయి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోండి. ముఖ్యంగా పెద్దలు, మధ్య వయసు వాళ్ళు అందరూ ఈ రోజుల్లో ఫోన్, ఇతర కారణాల వల్ల కంటి సమస్యలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా అయ్యాయి. సో ఈ ఉచితంగా ఉన్నటువంటి ఈ కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగపరచుకోండి. ఇటువంటి కార్యక్రమానికి ప్రోత్సహించినటువంటి ఏషియన్ హాస్పిటల్ వారికి మరియు ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నటువంటి మా మరిదైనటువంటి తంగెల్ల కిరణ్ కుమార్ గారికి మరొకసారి thanks చెప్పుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంకా ఎన్నో కార్యక్రమాలు తను చేయాలని, అందరి బ్లెస్సింగ్స్ తనకి ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికీ ముందుగా నమస్కారాలు. 27వ డివిజన్ అంబేద్కర్ నగర్ కాలనీ వాసులకు, నా మిత్రులకు, నా శ్రేయాభిలాషులకు, అలాగే పెద్దలకు, చిన్నలకు అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన సుడా చైర్మన్ గారు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, అలాగే మాజీ కార్పొరేటర్ అయినటువంటి వైద్యుల శ్రీదేవి అంజన్ కుమార్ అన్న వదిన గాళ్లకు స్వాగతం పలుకుతూ, ఈ కార్యక్రమానికి నేను పిలవగానే వచ్చిన వాళ్ళందరికీ, అలాగే లయన్స్ క్లబ్ వాళ్ళకి, ఏషియన్ హాస్పిటల్ బృందానికి, డాక్టర్ గారికి, అనూష మేడం గారికి, శ్రవణ్ కుమార్ సార్లకు, అలాగే వాళ్ళ ఏషియన్ బృందానికి అందరికీ వందనాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, 50 సంవత్సరాల పైబడి వాళ్లకు కంట్లో పొర లాంటివి, అలాగే కన్ను సమస్య ఉన్నటువంటి వాళ్లకు, అక్కడ దాకా వెళ్ళలేని వాళ్లకు వాళ్ళతో మాట్లాడి ఆ క్యాంప్ని మా డివిజన్ని పట్టుకొచ్చి ఈ క్యాంప్ని నిర్వహిస్తున్నాను. దీంట్లో మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఫ్రీగా వాళ్ళే వెహికల్ పెట్టి తీసుకెళ్ళి ఆపరేషన్ చేస్తారు. మళ్ళీ అలాగే మా ఇంటి దగ్గర వదిలిపెడతారు. అలాగే ఏషియన్ హాస్పిటల్ వాళ్లకు రక్త పరీక్షలు, బీపీ, షుగర్ లాంటివి. ఇవాళ రేపు బీపీ చాలా మందికి వస్తుంది, షుగర్ తెలవకుండానే చాలా మందికి వస్తుంది. అటువంటి సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా వినియోగించుకోవచ్చు. ఇలాంటిది ఫ్రీగా మందులు పంపిణీ కూడా చేస్తున్నారు. తల సమస్యలు ఉంటాయి, బీపీ పెరిగి బ్లడ్ క్లాట్ అవుతుంది, అలాంటి సమస్యలు ఉంటాయి. షుగర్తోని
శరీరంలో ఉన్న అవయవాలు కూడా పాడైపోయేదాకా కూడా మనకు తెలియదు. కాబట్టి అలాంటివి కూడా ఉన్నాయి. ఆ పరీక్షలు కూడా నిర్వహిస్తున్నాము ఉచితంగానే, ఎలాంటిది ఏం లేకుండా. మాకున్న సేవ భావాలతోని మా సొంత అన్న అయినటువంటి తంగెల్ల ప్రవీణ్ కుమార్, రామగుండం సిఐ, ఆయనే కూడా రావాలి ఈ కార్యక్రమానికి. కాకపోతే ఈ మేడారం సమ్మక్క సారక్క జాతరగా ఉద్దేశించి అక్కడ మీటింగ్ కారణంగా ఆయన రాలేకపోయిండు. గత కొన్ని సంవత్సరాలుగా అంబేద్కర్ జయంతి కానీ, మా నాన్నగారు చనిపోయినటువంటి వర్ధంతి రోజు ఆదర్శ నగర్ బోర్డు కాడ సుమారుగా ఒక 500 మందితోని ప్రతి సంవత్సరం అన్నదానం కార్యక్రమం నిర్వహిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమం ఇదే మొదటిసారి నిర్వహిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇట్లాగే కొనసాగిస్తా. ప్రతి 6 నెలలకు ఒకసారన్నా, ప్రతి సంవత్సరానికి ఒకసారన్నా నేను నా డైరీలో రాసుకొని నేను ఈ కార్యక్రమాన్ని చాలా ముందుకు తీసుకెళ్తా. ఈ రెండు డిపార్ట్మెంట్లు కాక ఇంకా ముందు ముందు నేను మాట్లాడుతున్న చిన్న జీయర్ స్వామి వాళ్ళ చారిటబుల్ ట్రస్ట్ నుండి క్యాన్సర్ హాస్పిటల్ సంబంధించింది, క్యాన్సర్ది కూడా నేను మాట్లాడుతున్నా. అది కూడా నేను పట్టుకొస్తా. ఈ కాలనీ వాసులకు నేను చెప్తున్నా. సుమారుగా ఈ కార్యక్రమానికి 200 మంది దాకా పాల్గొన్నారు.
ఎవరికి అన్ని రకాల పరీక్షలు చేస్తాం?
అన్ని రకాల పరీక్షలు, వాళ్ళకు ఏం పరీక్ష కావాలంటే ఆ పరీక్ష, బీపీ, షుగర్, HbA1 లాంటివి కూడా. అంటే HbA1 లాంటివి అంటే షుగర్ ముందుగానే ఎంతవరకు వస్తుందా అనేది ఆ పరీక్షలంట. వాళ్ళు అది కూడా చేస్తుంటారు ఫ్రీగానే. అది చేయించుకోవాలంటే సుమారుగా 500 రూపాయల ఖర్చు ఉంటుందంట. అది కూడా మనకు ఫ్రీగానే ఉచితంగా చేస్తుంటారు వీళ్ళ హాస్పిటల్ బృందాన అందరికీ.
పేషెంట్స్కి మెడిసిన్ ఫ్రీ చేస్తున్నా?
ఆ పేషెంట్లు వచ్చిన వాళ్లకు, సమస్య ఉన్న వాళ్లకు మెడిసిన్ కూడా ఉచితంగానే ఇవ్వబడుతుంది.
కంటి అద్దాలు?
కంటి అద్దాలు కూడా 60 సంవత్సరాల వాళ్లకు రెండు కళ్ళు ఆపరేషన్ అయి మళ్ళా కాలేని పరిస్థితిలో, ఆపరేషన్ కాలేని పరిస్థితిలో వాళ్లకు ఉచితంగా కూడా అద్దాలు ఇవ్వడం జరుగుతుంది.
మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసినటువంటి తంగెళ్ళ కిరణ్ యువకులు సేవ చేయాలన్నటువంటి భావంతో ముందుకొచ్చి అందరికీ ఏదో రకంగా ఆదుకోవాలా, మరి అన్ని రకాలుగా అందుబాటులో ఉండాలని ముందుకు వచ్చినటువంటి తంగెళ్ళ మిత్రుడు తంగెళ్ళ కిరణ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని హాజరైనటువంటి మాజీ కార్పొరేటర్ వైద్యుల శ్రీదేవి గారికి, ఏషియన్ హాస్పిటల్కి సంబంధించినటువంటి మరి డాక్టర్ శ్రవణ్ గారికి, అదేవిధంగా డాక్టర్ అనూష గారికి, వేదిక మీద ఉన్నటువంటి మిగతా పెద్దలకు, సోదరి సోదరీమణులకు, పెద్దలకు అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఇటువంటి మంచి కార్యక్రమాన్ని మనం మామూలుగా హాస్పిటల్కి వెళ్తే నెంబర్ తీసుకోవాలి, పోవాలి, గంట కూర్చోవాలి, 2 గంటలు కూర్చోవాలి, టెస్టులు రాసిన తర్వాత పోయి మళ్ళీ చూపించుకోవాలి, దానికి పైసలు అయితే ఇవన్నీ ఉంటాయి. ఇక్కడికి మీ దగ్గరికి డాక్టర్లు వచ్చిండ్రు, అన్ని టెస్టులు చేస్తారు, మందులు ఇస్తారు. మళ్ళా మీకు రేపు ఇదే ఏసియన్ హాస్పిటల్కి పోతే మీకు మళ్ళా ఒక నెల రోజులు, 2 నెలలు ఫ్రీగా ఫీజు లేకుండా మళ్ళీ మీకు ట్రీట్మెంట్ చేస్తారు. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. తర్వాత ఐకి సంబంధించింది కళ్ళ పరీక్ష చేస్తే మీకు ఉచితంగా రూపాయి ఖర్చు లేకుండా కళ్ళ పరీక్ష చేస్తారు, అద్దాలు కూడా ఇస్తారు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని మన తంగెల్ల కిరణ్ ఏర్పాటు చేసిండు. దీన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మీరు ఇక్కడి నుంచి పోయిన తర్వాత మీ ఇంటి పక్కోళ్ళకు, మన వాడలలో ఉన్న వాళ్ళందరికీ ఇంకా మిగతా వాళ్ళకి చెప్పుకున్నట్టు కొంతమంది తెలియకపోవచ్చు. కొంతమందికి అరే ఏదో పని మీద పోయి ఉంటారు, సాయంత్రం దాకా నడుస్తుంది. కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా చెప్పుండి అందరూ తీసుకురా అనేది మంచి అవకాశం. కొంతమందికి మనకు తెలియకుండానే బీపీ ఉంటుంది, మనకు తెలియదు, షుగర్ ఉంటుంది, మనకు తెలియదు. అదేమవుతుందంటే బాడీలో బీపీ బాగా అయితే తలకాయ నొప్పులేసి బ్లడ్ క్లాట్ అయ్యే అవకాశం ఉంటుంది. షుగర్ ఎక్కువైతే లోపల అవయవాలు దెబ్బతింటాయి. కాబట్టి మనం పరీక్షలు చేయించుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి వాళ్ళు ఇచ్చినటువంటి మందులు వాడితే ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమంలో మీరంతా పార్టిసిపేట్ అవడందుకు మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ, మీకు సంబంధించినటువంటి ఇంకా వాడలలో ఉన్న వాళ్ళందరికీ చెప్పి తీసుకొచ్చి పోండి, మరి మేము పోయొచ్చినాం, మీరు పోయి ఏమన్నా ఉంటే పరీక్షలు చేసుకొని మంచిగా చేస్తుండ్రు, అన్ని రకాలుగా వాళ్ళు మనకు మందులు ఇస్తారు, చూస్తున్నారు అని చెప్పి మీ వాడలలో కూడా చెప్పండి, మీ బంధువులకు చెప్పండి. ఇది ఒక మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే తర్వాత మీకు ఇప్పుడే కాదు, ఒక నెల 2 నెలల దాకా మీకు ఏమేం కావాలో అన్ని హాస్పిటల్ సంబంధించినటువంటి వాళ్ళు యాజమాన్యం మీకు అన్ని అందిస్తారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి తంగెల్ల కిరణ్ గారిని, ఏసియన్ హాస్పిటల్ను, అదేవిధంగా లయన్స్ క్లబ్ వారిని అభినందిస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.